అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Revanth Reddy వ్యవహారం కనబడుతున్నది. అయితే Revanth Reddy సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి అనొచ్చు, లేకపోతే Revanth Reddy ప్రేమగా ఇచ్చినటువంటి పదవి అనొచ్చు, కోదండరామ్కి అలీఖాన్కి ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ పదవులు కాస్త పోయినటువంటి పరిస్థితి. అసలు పోవడానికి గల కారణం ఏంది, సుప్రీంకోర్టు ఎందుకు ఇలాంటి కీలకమైనటువంటి తీర్పు ఇచ్చింది అనేది ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు senior journalist, political editor Katta Karthik గారు ఉన్నారు. అన్నతో మాట్లాడదాం. నమస్తే.
నమస్తే.
సో మొత్తానికి కోదండరామ్కి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ పదవి, తర్వాత అలీఖాన్కి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ పదవి పోయింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఇది హాట్ టాపిక్ గా నడుస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి Revanth Reddy ఎప్పుడైతే సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయం తర్వాత పాపం రేవంత్ అన్న షాక్లో ఉన్నాడు. Congress పార్టీకి సంబంధించిన లీడర్లు కూడా పరేషాన్లో ఉన్నారు. ఇప్పుడు దీంట్లో ఇంకో బాధ ఏంది చెప్పనా, పుసుక్కున ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో పార్టీ మారిన వాళ్ళు, వీళ్ళపైన కూడా అనర్హత వేటు పడుతుందేమో, ఒకవేళ అనర్హత వేటు వేయకపోతే సుప్రీంకోర్టు సీరియస్ అవుతారేమో అనేటటువంటి చర్చలు కూడా నడుస్తున్నాయి. ఎందుకంటే ఎమ్మెల్సీకి సంబంధించిన పదవులు పోయిన తర్వాత మాయి కూడా పోతాయేమో అనేటటువంటి ఆలోచనలు కూడా ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి అంశం. సో బ్రీఫ్గా ఒకసారి చెప్పే ప్రయత్నం చేయండి, ఎందుకు రెండు ఎమ్మెల్సీ పదవులు పోయినాయి, సుప్రీంకోర్టులో ఏం జరిగింది, ఎవరు పిటిషన్ వేసిరు, ఆ పిటిషన్ పైన విచారణ ఎట్లా జరిగింది, సో అసలు ఎందుకు వీళ్ళ పదవులు పోవడానికి గల కారణమైంది, రేవంత్ అన్న ఎందుకు పరేషాన్లో ఉన్నాడు, తర్వాత కోదండరామ్ గారు ఈ మధ్య కాలంలో కొంత Congress కి సపోర్ట్ చేయడం, తర్వాత కోదండరామ్కి పదవి ఇవ్వడం, ఇవన్నీ కూడా రకరకాలుగా జరిగినాయి. కోదండరామ్కి విమర్శలతో కూడినటువంటి పదవి అని, లేకపోతే ఏదో ఏది మొత్తం యుద్ధంలో గెలిచినటువంటి తరహాలో పదవులు వచ్చినాయి, రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేసినారు. ఒకసారి బ్రీఫ్గా చెప్పండి అన్న, ఏం జరిగిందో.
నిజానికి ఎమ్మెల్యేల అనర్హత వేటు పిటిషన్ అది వేరు, ఎమ్మెల్సీల సబ్జెక్ట్ వేరు, ఈ రెండు చాలా డిఫరెంట్. ఇప్పుడు ఎమ్మెల్సీలుగా కోదండరామ్ కానీ అలీఖాన్ కానీ పదవులు ఎందుకు పోయాయి అంటే మనం దీని సబ్జెక్ట్లోకి వెళ్ళాలి. BRS అధికారంలో ఉన్నప్పుడు గవర్నర్ కోటా ఎమ్మెల్సీల కింద రాష్ట్ర క్యాబినెట్, అప్పుడు kcr గవర్నమెంట్, kcr క్యాబినెట్ ఒక ఇద్దరు పేర్లను ప్రపోజ్ చేసింది గవర్నర్కి. ఒకళ్ళే దాసోజు శ్రవణ్, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు ఆయన, తర్వాత కుర్రా సత్యనారాయణ, వీళ్ళిద్దరి పేరుని ప్రపోజ్ చేసి గవర్నర్ గారికి పంపించింది.
ఓకే. ఓకే.
మామూలుగా ఏంటంటే ఎక్కడైనా గవర్నర్ కోట అంటే రాష్ట్ర క్యాబినెటే అప్రూవ్ చేసి గవర్నర్ గారికి పంపిస్తే గవర్నర్ గారు సైన్ చేస్తారు.
ఓకే.
ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్న వాళ్ళు వీలు కదా గవర్నమెంట్. కాబట్టి మామూలుగా గవర్నర్కి ఉండేది రాజ్యాంగబద్ధ పోస్టు, క్యాబినెట్ని అప్రూవ్ చేయటం మాత్రం, క్యాబినెట్ నిర్ణయాన్ని అప్రూవ్ చేయటం మాత్రం ఆమెకు ఉండేది. అయితే ఆమె అలా పెండింగ్లో పెట్టారు. అప్పుడు తమిళిసై గవర్నర్గా ఉన్నారు తెలంగాణ రాష్ట్రానికి.
ఓకే.
ఆమె kcrకి ఆమెకున్న గ్యాప్ వల్ల ఆమె ఎమ్మెల్సీని పెండింగ్లో పెట్టారు. ఒక టైంలో రిజెక్ట్ కూడా చేసి వెనక్కి పంపించారు ఆమె సూచన చేస్తూ. సూచన చేస్తే మళ్ళీ ఆ సూచన పరిగణన తీసుకొని మళ్ళా క్యాబినెట్ చర్చించి మళ్ళీ కూడా పంపించారు.
ఓకే.
సహజంగా రెండోసారి పంపించినప్పుడు ఏంటంటే గవర్నర్కి సైన్ చేయడం తప్ప వేరే ఉండదు ఆప్షన్ పెద్దగా రాజ్యాంగం ప్రకారం. కానీ అప్పుడు కూడా ఆమె పెండింగ్లో పెట్టారు. తర్వాత ప్రభుత్వం మారింది, kcr ప్రభుత్వం అయింది, Revanth Reddy ప్రభుత్వం వచ్చింది.
ఓకే.
డిసెంబర్ 7 ప్రమాణ స్వీకారం జరిగిపోయింది Revanth Reddy.
ఓకే.
బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆ పాత వాటి స్థానంలో అదే క్యాబినెట్ అప్రూవ్ చేసినటువంటి దాసోజు శ్రవణ్ కుర్రా సత్యనారాయణ ప్లేస్లో ప్రభుత్వం మారింది కాబట్టి కొత్త క్యాబినెట్ వచ్చింది కాబట్టి కొత్త క్యాబినెట్ వచ్చాక పేర్లు మార్చారు. కోదండరాముదోనో అలీఖాన్ వీళ్ళిద్దరిది పెట్టి పంపించారు. వీళ్ళిద్దరికి వెంటనే గవర్నర్ ఓకే చేస్తారు.
అంటే నిజానికి 2 నెలల వ్యవధిలోనే December 7 వీళ్ళు క్యాబినెట్ క్యాబినెట్ ప్రమాణ స్వీకారం జరిగింది. తర్వాత వెంటనే 2 నెలల్లోనే జనవరి 25వ తారీఖుకి వీళ్ళు అప్రూవ్ జరిగిపోయింది. గవర్నర్ గారిది పంపటం, గవర్నర్ గారు అప్రూవ్ చేయటం మొత్తం జరిగిపోయింది.
ఓకే.
వీళ్ళు ప్రమాణ స్వీకారం చేయాలి. వీళ్ళు ప్రమాణ స్వీకారం చేయడానికి కోదండరామ్ గారు ఉదయాన్నే పోయి స్పీకర్ ఆఫీస్ అంటే చైర్మన్, మండలి చైర్మన్ ఆఫీస్ దగ్గర కూర్చున్నారు. గత మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆయన హాస్పిటల్లో ఉన్నారు అప్పుడే.
ఓకే.
అయితే అదే సమయానికి దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ వీళ్ళు హైకోర్టును అప్రోచ్ అయ్యారు. ఏంది మా ప్లేస్లోకి వీళ్ళు వచ్చారు, ప్రభుత్వం మారగానే మారిపోతుందా అని చెప్పేసి వీళ్ళు కోర్టుకి వెళ్ళారు.
అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడేమో యాక్సెప్ట్ చేయలేదు, ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ కాగానే యాక్సెప్ట్ చేయడం ఏంది?
రెండోది గవర్నమెంట్ మారగానే మారింది అని చెప్పేసి వీళ్ళు కోర్టును అప్రోచ్ అయ్యారు. కోర్టును అప్రోచ్ అయితే అందులోనూ వీళ్ళ ఏదో కోదండరామ్ అలీ ఖాన్ల ఏదైతే వీళ్ళ పేర్లు ప్రపోజల్కి పంపించారు గవర్నర్ గారికి, అక్కడ ఏదో ప్రొసీజర్ మిస్టేక్ ఉంది. ఆ ప్రొసీజర్ మిస్టేక్ని వీళ్ళు పట్టుకొని కోర్టులో చెప్పారు. అప్పుడు వీళ్ళ ప్రమాణ స్వీకారం మీద ఆ రోజే ఉదయం 11 గంటలకు స్టే విధించింది.
ఓకే.
సో ప్రమాణ స్వీకారాలు ఆగిపోయింది. అప్పుడు ఏం చేశారు, కోదండరాము వీళ్ళు అలీఖాను సుప్రీంకోర్టుకి వెళ్ళారు.
ఓకే.
అయితే హైకోర్టు ఇచ్చిన స్టేని సుప్రీంకోర్టు ఎత్తేసింది. క్లియర్గా అర్థమైంది కదా. హైకోర్టు ఏమో ప్రమాణ స్వీకారం చేయకుండా స్టే ఇచ్చింది.
ఓకే.
అయితే కోదండరాము కుర్రా సత్యనారాయణ సుప్రీంకోర్టుకి పోయిన తర్వాత ఆ స్టేని ఎత్తేసింది. అయితే సుప్రీంకోర్టులో కూడా వీళ్ళు కూడా పిటిషన్ వేశారు, దాసోజు శ్రవణ్ కుర్రా సత్యనారాయణ.
దాసోజు శ్రవణ్ తర్వాత కురసతన.
అయితే ఆలోపే వీళ్ళు పిటిషన్ వేశారు, అది చర్చకు వస్తుంది, వాయిదాలు జరుగుతున్నాయి, వీళ్ళ ప్రమాణ స్వీకారం వీళ్ళు చేసుకున్నారు.
ఆ లోపే వీళ్ళు ప్రమాణ స్వీకారం చేశారు. ఓకే.
హైకోర్టు స్టే ఎత్తేయటం వల్ల అలీఖాను కోదండరాము ప్రమాణ స్వీకారం అయ్యి ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు.
ఓకే.
ఇప్పుడు ఆ సుప్రీంకోర్టులో తీర్పు వరకు వచ్చింది. ఏదైతే దాసోజు శ్రవణ్ కుర్రా సత్యనారాయణ వేసుకున్న పిటిషన్ ఇవాళ ఫైనల్ తీర్పు వచ్చేసి ఏదైతే వీళ్ళు ఎమ్మెల్సీ పదవులు అనుభవిస్తున్నారో ఎమ్మెల్సీ పదవుల్ని రద్దు చేస్తున్నట్టు, వీళ్ళ ప్రమాణ స్వీకారాన్ని కూడా రద్దు చేస్తున్నట్టు సుప్రీంకోర్టు ప్రకటించింది. వీళ్ళు ఎమ్మెల్సీ పదవులు ఈ రకంగా పోయింది.
ఓకే.
ఇక్కడ ఒక వివాదం ఏంటంటే గవర్నరు క్యాబినెట్ అప్రూవల్ని వెంటనే తీసుకోవాలా లేదా? గవర్నర్ తన ఇష్టం వచ్చిన నామినేట్, గవర్నర్ కోట అనగానే గవర్నర్ తన ఇష్టం వచ్చిన నామినేట్ చేసుకోవచ్చా? రాష్ట్ర క్యాబినెట్ నిర్ణయాల మేరకే తను వ్యవహరించాలా అన్నక్కడ వివాదం ఉంది. నిజానికి రాష్ట్ర క్యాబినెట్కి ఎందుకు విలువ ఉన్నదంటే రాష్ట్ర క్యాబినెట్లో ఉన్న వాళ్ళంతా కూడా ప్రజాప్రతినిధులు, ప్రజలతో ఎన్నుకోబడ్డ వాళ్ళు.
ఓకే.
అంతిమంగా ఎక్కడైనా ఎవరిని నామినేట్ చేయాలి, ఎవరు చట్టసభల్లో ఉండాలని డిసిషన్ తీసుకోవాల్సింది, రాష్ట్రంలో విధానపరమైన పాలసీ డిసిషన్ తీసుకోవాల్సింది చట్టసభల్లో ఉన్నటువంటి వ్యక్తులే.
ఓకే.
ఏదో నామినేటెడ్ పోస్టులో ఉండాల్సిన వ్యక్తులు కాదు అనేటువంటిది మన రాజ్యాంగం చాలా క్లియర్గా చెప్తుంది. సరే, ఎవరి అధికారాలు వాళ్ళకి చాలా క్లియర్గా రాజ్యాంగం విభజించింది. కానీ గవర్నర్ ద్వారా కేంద్ర ప్రభుత్వం పెత్తనం చేస్తూ ఏ రాష్ట్ర ప్రభుత్వాలతో అయితే పడదో ఆ రాష్ట్ర ప్రభుత్వాలను తొక్కిపెట్టే ప్రయత్నం. అప్పుడు kcr తో Bjp గ్యాప్ ఉంది, kcr తో తమిళిసై గ్యాప్ ఉంది. నిజానికి తమిళిసై ఎవరు? Bjp నాయకురాలే. Bjp లో యాక్టివ్గా పనిచేశారు, ఆమెకి ఏదో పదవి ఇవ్వాలి కాబట్టి గవర్నర్ పోస్ట్, రాజ్యాంగబద్ధ పోస్ట్ ఇచ్చారు. మళ్ళీ గవర్నర్గా ఆమె రిటైర్ అయిపోయిన తర్వాత కూడా Bjp లోనే తమిళనాడులో యాక్టివ్ జరుగుతున్నారు. ఇప్పుడు తమిళనాడు ఎన్నికల్లో తమిళిసై Bjp కి యాక్టివ్గా ఉన్నారు. నిజానికి గవర్నర్ పోస్ట్ ఎవరికి ఇవ్వాలి? రాజకీయ పదవులతో సంబంధం లేని వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు తమిళిసై గవర్నర్ కోటా కింద ఆమె చెప్పిన రీజన్ ఏంటి? ఇది కళలు, సాంస్కృతిక రంగం, ఆ రంగంలో ఉన్నోళ్ళకి ఇవ్వాలి, కానీ మీరేంటి రాజకీయంగా ఉన్నోళ్ళకి ఇచ్చారు అని అప్పుడు వాళ్ళిద్దరి పేరుని కదా.
రిజెక్ట్ చేసినారు. అవును. హ్మ్.
ఇప్పుడు మరి అసలు గవర్నర్ పోస్ట్ ఎవరికి ఇవ్వాలి? రాజకీయాల్లో ఉన్న వారికి ఇవ్వచ్చా?
హ్మ్.
గవర్నర్ పోస్ట్ కూడా ఎవరికైనా రాజ్యాంగబద్ధ నిపుణులకి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
కానీ మరి రాజకీయ పదవులకి ఇస్తున్నారుగా.
హ్మ్.
నువ్వే రాజకీయ నాయకురాలివి, నువ్వు రాజకీయ నాయకుడు అయి ఉండి రాజ్యాంగబద్ధ పదవిలో కూర్చొని రాజకీయ నాయకుడిని ఎమ్మెల్సీ చేయొద్దు అని చెప్పేసి ఆ రోజు ఏదో BRS ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ పదవులను ఎట్లా ఆపగలిగావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది పెద్ద క్వశ్చన్ మార్క్, ఇది చాలా పెద్ద డిబేటబుల్ అంశం.
హ్మ్. అంటే BRS వాళ్ళు చెప్తున్నటువంటి వర్షన్ కూడా ఇదే.
ఎస్,
ఆమె Bjp కి సంబంధించినటువంటి వ్యక్తి ఉండి రిజెక్ట్ చేసిందనే వాళ్ళ చర్చ.
ఆమె ఒక రాజకీయ నాయకులారు, ఆమె ఒక రాజకీయ నాయకులు రాజ్యాంగబద్ధ పోస్టులో కూర్చున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజ్యాంగబద్ధ పోస్టులో కూర్చున్న తర్వాత నువ్వు రాజకీయాలు వదిలేయాలి, నీకు రాజకీయాలకు సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు రాజ్యాంగ ప్రకారం క్యాబినెట్ అప్రూవ్ చేసి ఏదైతే పంపించిందో దాంట్లో నువ్వు ఏదైనా ప్రొసీజర్ మిస్టేక్స్ ఉంటే మళ్ళీ క్యాబినెట్ పంపుతావు, మళ్ళీ క్యాబినెట్ పంపుతావు, మళ్ళీ క్యాబినెట్ అప్రూవ్ చేసి నీకు పంపించింది, అప్పుడు నువ్వు ఆమోదించేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
అది యాక్చువల్గా జరిగింది.
హ్మ్.
సరే, ఇప్పుడు ఏం జరిగింది? సుప్రీంకోర్టు తీర్పు తర్వాత మేబీ ఆ సుప్రీంకోర్టు తీర్పు పూర్తిగా చదవాల్సి ఉంది.
హ్మ్. హ్మ్.
సరే, మేబీ వీళ్ళ విషయంలో సుప్రీంకోర్టు ఏం అబ్జెక్షన్స్ పెట్టిందని చూడాలి.
హ్మ్.
ఇప్పుడు ఏం జరిగిందంటే వీళ్ళని మళ్ళా kcr ఇప్పుడు Revanth Reddy క్యాబినెట్ మళ్ళా వీళ్ళ పేర్లు అప్రూవ్ చేసి మళ్ళీ గవర్నర్ పంపించిద్దా ప్రొసీజర్ ప్రకారం, లేదు పేర్లు మార్చిద్దా, వీళ్ళ విషయంలో సుప్రీంకోర్టు ఏమైనా అభ్యంతరాలు వ్యక్తం చేసిందా చూడాలి.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇప్పటికైతే వీళ్ళ పదవులు పోయినాయి.
ఇప్పుడు కోదండరామ్ కూడా రాజకీయ నాయకుడే కదా!
అంటే ప్రొఫెసర్ అనే బ్యాక్గ్రౌండ్ ఉందిగా, సర్వీస్ చేశారనే బ్యాక్గ్రౌండ్ ఉందిగా, ఆ బ్యాక్గ్రౌండ్ చూపిస్తారు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అది కనుక విద్యా సంస్థలు ఉన్నాయి కాబట్టి ఆ బ్యాక్గ్రౌండ్ చూపిస్తారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు గవర్నర్ ఆమోదించే వరకు విషయం ఉండదబ్బా.
హ్మ్.
గవర్నర్ ఎప్పుడైతే దాన్ని పెండింగ్లో పెడతారో అప్పుడే ఇష్యూ స్టార్ట్ అయింది.
ఓకే.
ఇప్పుడు రాజకీయ నాయకుడైనా ఎంతమంది రాజకీయ నాయకులు గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీలు కాలేదు?
హ్మ్.
నేనా చెప్పిన అసలు గవర్నర్ పోస్టులే రాజకీయ నాయకులకి ఇస్తున్నప్పుడు, రాష్ట్రపతిలే మన రాజకీయ నాయకులకి ఇస్తున్నప్పుడు ఇది పెద్ద విషయమే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్నటిదాకా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఒక వ్యక్తి ఉపరాష్ట్రపతిగా ఉన్నాడు, వెంకయ్యనాయుడు.
హ్మ్.
ఎవరు అతను? రాజకీయ నాయకుడు కాదా?
హ్మ్.
Bjp సంబంధించిన నాయకుడే కదా.
హ్మ్.
సో రాజ్యాంగబద్ధ వ్యవస్థల్లో రాజకీయ నాయకుల ప్రమేయం అనేది పెరిగిపోయింది.
హ్మ్.
అందులో ఒక ఎమ్మెల్సీ రికార్డు పట్టింపు ఎక్కడ ఉంది అసలు ఇక్కడ?
హ్మ్.
కాబట్టి అప్పుడు BRS హయాంలో మాత్రం గవర్నర్ తమిళిసై ఆ మొండి కేసు మరి కూర్చొని దాన్ని నొక్కి పెట్టారు. ఆ దాని ఫలితం ఇప్పుడు వచ్చింది.
హ్మ్.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళిద్దరూ గట్టిగా ఫైట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
BRS కోర్టులో చాలా గట్టిగా ఫైట్ చేస్తుంది.
హ్మ్.
ఎమ్మెల్యే అన్నతో వేటి విషయం చూడు, చాలా గట్టి ఫైట్ చేసింది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా అదే టెన్షన్ పడుతుర్రట. పుసుక్కున మా పని గిట్ల ఏమైనా అయితదా? స్పీకర్ సార్ ఏమైనా నిర్ణయం తీసుకుంటే మా పదవులు కూడా పోతాయా?
ఖచ్చితంగా ఇది తిరుపతి.
అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు.
ఇప్పుడు కొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
హ్మ్.
ఇప్పుడు మన సుప్రీంకోర్టు స్పీకర్ గారికి ఇచ్చిన డైరెక్షను ఏమన్నది, 3 నెలలలోపు ఏదైతే BRS పార్టీ నుంచి Congress పార్టీలోకి ఫిరాయించినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ విషయంలో అనర్హత వేటు మీ కాడ పెండింగ్లో ఉన్నాయో ఏదో ఒక నిర్ణయం తీసుకున్నా అని చెప్పింది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వీళ్ళలో టెక్నికల్గా దొరికిపోయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
దానం నాగేందర్ ఉన్నాడు, BRS పార్టీ నుంచి ఖైరతాబాద్ ఎమ్మెల్యే, కానీ ఆయన సికింద్రాబాద్ నుంచి Congress ఎంపీగా పోటీ చేశాడు Congress బీఫామ్ మీద.
హ్మ్. హ్మ్. అవును.
నువ్వు గెలిచింది ఒక పార్టీ, వేరే పార్టీ బీఫామ్ మీద ఎట్ట పోటీ చేస్తావు?
హ్మ్. హ్మ్.
నువ్వు పార్టీ మారినట్టు లెక్కే
నువ్వు మళ్ళా పార్టీ మారలేదని చెప్పనీకి కూడా లేదు ఆయన.
లేదు, ఇక అయిపోయింది, టెక్నికల్ దొరికిపోయావు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అతని విషయంలో ఇంకే డెసిషన్ తీసుకుంటారు?
హ్మ్.
అనర్హత వేటు విషయం వేయటం తప్ప.
యెస్.
అది ఒకటి.
హ్మ్.
తర్వాత Station Ghanpur MLA Kadiyam Srihari BRS నుంచి గెలిచారు.
Kadiyam Srihari.
అతని కూతురు BRS నుంచి ఎంపీ టికెట్ వచ్చినా కాదనుకుని Congress పార్టీ నుంచి టికెట్ తెచ్చుకొని Congress పార్టీ నుంచి ఆయన పోటీ చేయించుకున్నాడు. సరే, ఆ కూతురు ఆమె ఇష్టం, కానీ నువ్వేం చేసావు? నీ కూతురు కోటేమని చెప్పేసి Congress కండువా కప్పుకొని ప్రచారం చేసావు. ఇక నువ్వు పార్టీ మారలేదని చెప్పడానికి అవకాశం ఎక్కడ ఉంది? ఇప్పుడు నువ్వు BRS పార్టీ ఎమ్మెల్యేగా BRS పార్టీ ఎంపీ అభ్యర్థి కోసం ప్రచారం చేయాలి, కానీ Congress పార్టీ ఎంపీ అభ్యర్థి కోసం ప్రచారం చేసిన తర్వాత టెక్నికల్గా దొరికిపోయినట్టే కదా.
అవును, అంతే.
సో కడియం శ్రీహరి అక్కడ దొరికిపోయాడు. తెల్లం బాబురావు నేను ఓపెన్గా చెప్పాను Congress పార్టీలోకి మారా అని చెప్పాడు, ఆయన అక్కడ దొరికిపోయాడు. తర్వాత ఇలా సంజయ్ కుమార్ గారు, కాబట్టి టెక్నికల్గా దొరికిపోయిన వాళ్ళు ఉన్నారు.
సంజయ్ కుమార్ కూడా ఉన్నాడు, రకరకాలు ఉన్నారు ఎమ్మెల్యేలు.
ఇప్పటికే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ఎట్లా గెలవారురా బాబు అని చెప్పి Congress పార్టీ తలకిందులు పడుతూ ఉంటే ఇప్పుడు కొత్తగా వచ్చింది ఈ ఉప ఎన్నికలు వస్తాయి అనేటువంటిది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఇప్పుడు Congress పార్టీకి అన్ని తలకాయ నొప్పులు అయినాయి.
ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి వ్యవహారం.
అంటే ప్రొసీజర్ మిస్టేక్, తెలవకుండా వేసే అడుగులు అంటారు, బాలరిస్తారంటారు కదా. అంటే ముఖ్యమంత్రి గారికి గతంలో మంత్రిగా చేసిన అనుభవం లేకపోవటం, ప్రొసీజర్ మిస్టేక్స్ జరుగుతున్నాయి అనేది. మరి ఏదేమైనా Congress పార్టీ తనను తను రివ్యూ చేసుకోవాలి.
Yeah, so thank you so much Karthik అన్న. చూడాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తానికి కోదండరామ్, అలీఖాన్కి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ పదవులు పోయినటువంటి పరిస్థితి. సో రకరకాల చర్చలు వస్తూ ఉన్నాయి. తమిళ సాయి గారు కావాలనే రిజెక్ట్ చేసినారని, లేకపోతే ఆమె రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అని, కాబట్టే మమ్మల్ని ఇబ్బంది పెట్టిందని చెప్పి BRS వాళ్ళు విమర్శలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. తర్వాత ఇప్పుడు Congress కి ఫేవర్గా ఉన్నది Bjp అని.
కానీ ఇక్కడ ఆశ్చర్యం ఏందో తెలుసా? BRS కి Bjp ఎంత యాంటీయో Congress కి కూడా అంతే యాంటీ కావాలిగా.
అవును కదా.
BRS వాళ్ళు ఎమ్మెల్సీని పంపితే గవర్నర్ గారు ఆమోదించలేదు. Congress గవర్నమెంట్ వచ్చిన 2 నెలలు ఆమోదం కూడా అయిపోయింది. ఆశ్చర్యం చూడు, డిసెంబర్లో వీళ్ళ ప్రమాణ స్వీకారం అయిపోయింది, జనవరిలో వాళ్ళ ఎమ్మెల్సీ సంబంధించినటువంటి ప్రొసీజర్ మొత్తం అయిపోయింది, ఓకే చేసి పడేది.
ఇప్పుడు ఇట్లా కూడా చర్చ నడుస్తుంది, అట్లెట్లా యాక్సెప్ట్ చేస్తారు, మరి అక్కడ కూడా రిజెక్ట్ జరగాలి కదా, 2-3 సార్లు తిరగాలి కదా అని చెప్పి వీళ్ళు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
<laughs>
చూద్దాం ఏం జరగబోతుంది. మొత్తానికి ముఖ్యమంత్రి Revanth Reddy గారికి అయితే ఇది ఒక షాక్ అన్నట్టు. ఎందుకంటే మంచిగా ప్రేమతోటి మా అన్న అనేటటువంటి ఆలోచనతోటి, కోదండరామ్ మాకు సపోర్ట్ చేస్తున్నా అనేటటువంటి ఆలోచనతోటి పాపం ఇచ్చారు.
బరాబర్ సపోర్ట్ చేశాడు.
అవును.
ఆయన ఏ టికెట్ అడగకుండా Congress పార్టీకి డైరెక్ట్ సపోర్ట్ చేశాడు. Congress పార్టీకి అనుబంధంగా ఉన్నాడు. ఆయన పార్టీ Congress కోసమే పనిచేస్తుంది, Revanth Reddy కోసం పనిచేస్తుంది, kcr కి వ్యతిరేకంగానే పనిచేస్తుంది.
అవును, కాబట్టి ఎమ్మెల్సీ ఇచ్చారు. కానీ ఆ ఎమ్మెల్సీ కాస్త ఇప్పుడు ఊస్ట్ అయినటువంటి పరిస్థితి. చూడాలి ఏం జరగబోతుందో.